Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మేము ప్రస్తుతం చీరాల ఓడరేవులో ఉన్నాం. ఇక్కడ మన వాళ్ళు కొంతమంది ఏపీటీఎస్ మినిస్ట్రీ మినిస్ట్రీలో ఉన్నటువంటి సేవకులు, సేవకురాలు కూడా ఉన్నారు. మన మధ్యలో దైవజనులు బ్రదర్ ప్రతాపన్న గారు కూడా ఉన్నారు. Uncle, praise Lord. ఏంటి, ఏం చేస్తున్నారు? కుర్చీ ఏంటి, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
ప్రైజ్ the lord అయ్య గారు, బాగున్నారయ్యా? ఏంటి ఇక్కడ ఏందో విన్యాసాలు చేస్తున్నట్టున్నారు, కుర్చీ ఏంటి, ఏంటి సర్కస్ ఏమైనా చేస్తున్నారా ఏంటి?
చూడండి ఏం చేస్తున్నాను చూడండి. రెడీయా?
ఓకే
ఒక ఐదు చూపిస్తాను, తర్వాత చెప్తా.
ఓకే
అసలు విషయం తర్వాత చెప్తా. రెడీయా?
సార్, మేము రెడీగా ఉన్నాం. వండర్ఫుల్ వండర్ఫుల్, చప్పట్లు కొడదాం అందరం కూడా. ఏంటయ్య గారు ఇది?
హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మీకు ప్రత్యేకమైనటువంటి యొక్క సన్నివేశాన్ని వీడియోని మీకు తెలియజేస్తున్నాం.
మీరు లెక్క చెప్పాలి.
ఈ రోజు ఏపీ ఏపీటీఎస్ పరిచర్య నుండి వందవ యూట్యూబ్ వీడియోని ప్రారంభించడం జరుగుతుంది. ఈ వీడియోలో మన దైవజనులు ప్రతాపనయ్య గారు డెబ్బై నాలుగు సంవత్సరాల ప్రాయంలో వారు ఏం చేస్తున్నారో, వారి కార్యక్రమాలు ఎలా ఉన్నాయో, ఈ సమయంలో వారు ఏం చేసి చూపిస్తున్నారో, దీనికి కారణం ఏంటి అనేటువంటి విషయాల్ని దైవజనులు బ్రదర్ ప్రతాపన్ గారు మనకు తెలియజేస్తారు.
ఇప్పుడు మీరు లెక్క పెడతారా?
ఆ లెక్క పెడతాం.
నేను స్టార్ట్ చేస్తాను, మీరు వన్ టూ త్రీ అని లెక్క పెట్టాలి.
అలాగే అయ్య గారు, Ready.
రెడీయా? Yes.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Wow, wonderful. గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ కూడా. వండర్ఫుల్, అద్భుతం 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 అద్భుతం.
సృష్టి అన్న తిరిగిన సృష్టి, సృష్టికర్త, సర్వశక్తి గల దేవుడు, ఏదైనా చేయగలవాడు, సర్వ శరీరులకు దేవుడు. చూసారా, ఈ డెబ్బై నాలుగు సంవత్సరాలు ఈ ఆరోగ్యానికి కారణం ఏంటి తెలుసా? నేను డైలీ పది అధ్యాయాలు చదువుతాను, అది మొదటి కారణం.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా
మూడు అధ్యాయాలు మోకాళ్ళ మీద చదువుతా. తర్వాత చాలా మంది దేవుణ్ణి నమ్ముకున్నారు కానీ దేవుని శక్తిని అనుభవించలేరు. వాక్యములో జీవం ఉన్నది. నిన్న నేడు నిరంతరము దేవుడు ఒకే రీతిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరం దేవుని ఆలయమని బైబిల్ చెప్తుంది. అలాగనే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో ప్రతి వారు తమ తమ శరీరమును పరిశుద్ధంగాను ఘనతను ఎట్టు కాపాడుకునవలెను ఆ దేవుని చిత్తమై ఉన్నది. శరీరము ఆలయం, అది బాగా కాపాడుకోవాలి. అందువల్ల నాకు ఏం తినాలో ఏం తాగాలో అది కూడా ప్రభు చెప్తాడు.
ఆమేన్.
నమ్ముతారా?
Yes, yes.
కొందరు అనుకుంటారు, ఆ పిచ్చి పట్టిన ఆయనకి దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు. చెవులో మాట్లాడాలని లేదు, హృదయంలో చెప్తాడు. ఒక పండు చూడగానే ఈ పండు తినవచ్చా తినకూడదా ఆయన మాట్లాడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
ఉదాహరణ ఒక మాట చెప్తా. కూల్ డ్రింక్ ఎక్కువ తాగినప్పుడు ప్రభు చెప్పాడు, నీ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగొద్దు, నీ కూల్ డ్రింక్ తాగాలనుకున్నప్పుడు కొబ్బరి బొండ తాగు, అది మంచిది కాదు అన్నాడు. అలాగనే చాలా విషయాల్లో ఆయన నేర్పించాడు. ఆయన ఏమి చేయాలో, ఏం తినాలో, ఎలా ఎలా బలంగా ఉండడానికి ఏం చేయాలో ఆయన చెప్పింది నేను చేస్తున్నా, ఆరోగ్యం ఉన్నా. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దేవునికి స్తోత్ర. హల్లెలూయా.
యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుట దీర్ఘాయుకు మూలం.
ఆమేన్.
దీర్ఘాయు మాత్రమే కాదు, వాక్యం ఏం చెప్తుందంటే వారు దేవుని మందిర ఆవరణం నాటబడిన వారై దేవుని మందిర ఆవరణంలో వర్ధిల్లుతారు.
ఆమేన్.
హల్లెలూయా. తిరిగి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలా నడుచుకుని మాట్లాడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వారు నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని, ఆయనలో ఏ చరిత్ర లేదని ప్రసిద్ధి చేయుటకు వారి వృద్ధాప్యంలో చారం కలిగి పుష్టిగా పచ్చగా ఉంటారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహం గారు నమ్ముతారా?
అయ్యా నమ్ముతున్నాం.
కేవి నమ్ముతున్నావా? కృపాకర్ నమ్ముతున్నావా? అయ్యా ఏదాస్ అన్న, అయ్యా ఏదాస్ గారు, బాబీ నమ్ముతున్నావా? హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఈ శక్తి బలము దేవుడు తన బిడ్డలకి ఇచ్చింది కాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.